Nellore కపాడిపాలెంలోని రోమన్ క్యాథలిక్ చర్చిలో ఆరాధనా వేడుకలు ఘనంగా ప్రారంభించారు. ఈ వేడుకలకు మంత్రి పొంగూరు నారాయణతో పాటు వక్ఫ్ బోర్డు చైర్మన్ అజీజ్ హాజరయ్యారు. చర్చిలో ప్రత్యేక ప్రార్థనలు చేసి christmas శుభాకాంక్షలు తెలిపారు. ఏసుక్రీస్తు చూపిన శాంతి మార్గంలో అందరూ నడవాలని, జిల్లాతో పాటు రాష్ట్ర ప్రజలపై ప్రభు దీవెనలు ఉండాలన్నారు. రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని ఆకాంక్షించారు మంత్రి నారాయణ.
జన్మదిన సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ నా యొక్క శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యాలతో సకల ఐశ్వర్యాలతో ఉండాలని ఆ యేసు ప్రభుత్వం కోరుకోవడం జరిగింది. అదేవిధంగా మీ అందరికీ తెలుసు, ఈ రాష్ట్రం ఆర్థికంగా పూర్తిగా చితికిపోయింది. అటువంటి రాష్ట్రాన్ని ఆర్థికంగా బలోపేతం చేయాలని, ప్రతి ఒక్కరు ఆనందంగా ఉండాలని, ప్రతి యువత చక్కగా చదువుకొని వారు అనుకున్నది సాధించాలని, ఈ విధంగా చేయాలని ఆ యేసు ప్రభువుని మరొకసారి ప్రార్థిస్తూ, ప్రతి ఒక్కరూ యేసు ప్రభుని ఈ రాష్ట్రం అన్ని విధాల అభివృద్ధి అభివృద్ధి చెందేటట్టుగా చేయాలని కోరాల్సిందిగా కోరుకుంటున్నాను.
అందరికీ christmas శుభాకాంక్షలు. ఈ సమాజానికి అంటే ప్రధానంగా ఈ ప్రపంచానికి సేవాగుణం, ప్రేమ, క్షమాగుణాన్ని యేసుక్రీస్తు ఈ సమాజానికి ఆయన అంతా కూడా ఒక మార్గ దర్శకం చేసినటువంటి ఒక గొప్ప వ్యక్తి. ఆయన పుట్టినరోజు సందర్భంగా christmas సంబరాలు ప్రపంచవ్యాప్తంగా కూడా జరుపుకోవడం, అందులో అన్ని కులాలు అన్ని మతాలు కూడా భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ christmas వేడుకల్లో పాల్గొనడం, సమాజం బాగుండాలని అందరూ కూడా కోరుకుంటూ ఈ christmas పండుగను అందరూ కూడా.